రెంటపల్లి రాజేష్ అండి.
రాజేష్, ఇదే రాయపూడి అన్న మీది?
రాయపూడి అండి.
అమరావతి ప్రాంతం. ఆ, ఎలా ఉందన్న అమరావతి ప్రాంతం? ఇంతకు ముందు ఎలా ఉండేది? ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా, లేదంటే ఈ ప్రాంతం అనేది అలానే ఉందా?
మార్పు వచ్చిందండి, చాలా మార్పు వచ్చింది.
ఉమ్.
కంచెట్లు అన్నీ పెరిగిపోయి అడివైపోయింది.
ఉమ్.
జగన్ గారి ప పరిపాలన ఐదు సంవత్సరాలు అసలు ఏమి, ఈ రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది.
ఉమ్.
మేము బండి వేసుకొని రావటానికి కూడా రోడ్డు లేదు.
ఉమ్.
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో, జగన్ chandrababu గారు గెలిచారో, ఎమ్మటే జేసీబీలు పెట్టేశారు.
ఉమ్.
మనకి రోడ్డు క్లియర్ చేసేసారు.
ఓకే. ఉమ్.
హైకోర్టుకి వెళ్ళేది కానీ, అటు సచివాలయానికి వెళ్ళేది కానీ, అటు ఇటు కాలేజీ ఒకటి ఉందండి లోన, దానికి వెళ్ళేది మొత్తం క్లియర్ చేసి జనానికి ఇబ్బంది లేకుండా చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆగిపోయిన పనులన్నీ కూడా మొదలవుతున్నాయి, స్టార్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
వర్కర్స్ అంతా కూడా దిగారు.
ఉమ్.
ఐకానిక్ టవర్స్ కోటి రూపాయలు పెట్టి వాటర్ అనేది బయటకు కూడా తోడేశారు.
ఆ, లోపలంతా వాటర్తో ఉండేది.
వాటర్ అంతా కూడా తోడేశారు.
ఉమ్.
కొంచెం ఓట అనేది మళ్ళీ వచ్చింది, మళ్ళీ తోడేసి వర్క్ స్టార్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అది
గతంలో ఎలా ఉండేది ఐదేళ్ళు ఇది?
ఏం లేదండి, ఎవరికి దొరికింది వాళ్ళు ఎత్తుకుపోయారు.
ఉమ్. ఉమ్.
ఒకడు ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షల సామాను అమ్ముకొని బతికినోడు కూడా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అది
అంటే ఇప్పుడు ఈ ప్రాంతం ఇప్పుడు అన్నీ మీరు జంగిల్ క్లియరెన్స్ చేశారు అంటున్నారు కదా, ఈ ప్రాంతం ఎలా ఉండేదండి?
చేశారండి.
ఇప్పుడే ఎలా ఉందంటే ఇంతకుముందు ఎలా ఉండేది?
అసలు అడవేనండి, అడవి, ఒక అడవిలాగా ఉండేది, మొత్తం క్లియర్ అయిపోయింది
ఒకసారి చూపించుదా ఒకసారి. ఆ. ఆ.
అది.
మొత్తం ఇంతకుముందు ఇదేం కనబడేది కాదు ఇదంతా.
అసలు ఏమి ఉండేది కాదు, పక్కన మనిషి ఉండేది కనపడేది కదండి.
ఆ. ఆ. మొత్తం ఇదంతా ఇవన్నీ తుప్పలు తుప్పలతో ఉండేది.
ఈ రోడ్డు బ్లాక్ అయిపోయిందండి, రోడ్డు బ్లాక్ అయిపోయింది.
ఆ. ఓకే, రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది. మొత్తం ఇది మొత్తం ఏది కూడా చూడడానికి అయితే మొత్తం తుప్పలతో.
అసలు లేదు, రోడ్డు కనపడలేదండి. ఇటు ఇటు పొలం కాదు, రోడ్డు కనపడలేదు.
ఆ. ఓకే.
రైతులు ప్లాట్లు ఉన్నాయి, ఆ ప్లాట్లకు రోడ్లు కూడా వేయలేదు.
ఆ. ఉమ్.
ఆ వేసిన కాస్త దోముకుపోయారు.
ఉమ్.
చాలా జరిగినాయి.
ఉమ్.
ఇక అది అయిపోయింది మనకొద్దు, ఇక జరగాల్సింది కావాలి.
ఉమ్. మరి ఇప్పుడు బాబు గారు ఐదేళ్ళలో పూర్తి చేస్తారని నమ్మకం ఉందా రాజధాని?
చేస్తాడండి, చేస్తాడు.
ఉమ్. చేస్తారు.
మేము రాయపూడి నుంచి విజయవాడ వెళ్ళాలంటే బండికి లైట్ అవసరం లేదండి, పట్ట పగలు ఉండటం సీడాక్స్ రోడ్డు మొత్తం.
ఉమ్. ఉమ్. సీడాక్స్ ఇంతకుముందు ఎలా ఉండేది ఆ సీడాక్సిస్ రోడ్డు?
సీడాక్స్ రోడ్డు ఒక గంట వెలిగిద్దండి లైటు.
ఆ.
జడ్జి గారు వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడు ఆయన వెళ్తాం ఆలస్యం, లైట్లు తీసేవాళ్ళు.
ఆ. ఆ.
ఈ లోపల యాక్సిడెంట్లు జరుగుతూ ఉండేవి.
యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడైతే ఇరవై నైట్ అంతా వెలుగుతున్నాయి.
అసలు ఏం అవసరం లేదు. రాయపూడి కాడ నుంచి కనకదుర్గమ్మ గుడి దగ్గరికి విజయవాడ అసలు బండికి లైట్ అవసరం లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది హై క్లాస్గా ఉంది.
అంత బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ మంత్ శంకుస్థాపన చేస్తాం అంటున్నారు కదా మోడీ గారిని తీసుకొచ్చి, ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు ఆ మోడీ గారు ఇక్కడికి వస్తున్నాడు శంకుస్థాపన అనేటప్పటికి మార్కెట్ మొత్తం రేజ్ అయిపోయింది.
ఉమ్. ఇంతకుముందు ఎలా ఉండేది రియల్ ఎస్టేట్ కావచ్చు ఈ ఏరియాలో?
అసలు ఏం లేదండి, అడిగిన వాళ్ళు లేరు, కొన్న వాళ్ళు లేరు, ఎవరు చూసినా భయం.
ఉమ్.
ఇక అది ఏం జరిగిద్దో అన్న భయం మనుషులకు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే బాబు గారు గెలిచారో మొత్తానికి అనేది ధైర్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒక వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అందరూ కూడా ప్రస్తుతానికి ఆనందంగా ఉన్నాం.
హ్మ్. గత ఐదేళ్ళలో బాగా ఇబ్బంది పడినట్టున్నారు.
ఏమండి, ఐదు సంవత్సరాలు మాకు కౌలు వేయలేదండి, లంక కౌలు.
హ్మ్.
బాబు గారు గెలిచాడు, ఐదు సంవత్సరాలు లంక కౌలు మాకు వేసేసాడండి పెండింగ్.
హ్మ్. ఎంతండి అమౌంట్ ఎంత మొత్తం ఓవరాల్ బల్క్?
మాకు మూడు లక్షల ఇరవై వేలు పడిపోయిందండి.
మొత్తం ఐదు సంవత్సరాల అమౌంట్.
ఐదు సంవత్సరాలు కొట్టేశాడు, మాకు క్లియరెన్స్ చేశాడు.
ఓకే. హ్మ్. ఇంతకుముందు మూడు లక్షలు బాకీ ఉండేది మీకు.
అసలు లేదండి, అవకాశం లేదు, మా కౌలు వేయలేదు.
హ్మ్.
అది ఎప్పుడైతే బాబు గారు గెలిచాడో ఆ రైతులకి అసెంట్ భూమి అండి, మాది లంక భూమి, ఈ ప్లాట్లు కాదు మావి, మేము కొద్దివాళ్ళం అండి, లంక భూమి అది.
హ్మ్. లంక భూమి. అవును. ఆ! ఓకే. అయినా సరే మీకు వేసేసారు మొత్తం.
అసెంట్ భూమి కొట్టేశాడు, క్లియర్ చేశాడు.
హ్మ్.
ఎవరికైతే ఆన్లైన్లో ఎక్కువ ఉందో అవి మొత్తం క్లియర్ చేసేసాడండి.
హ్మ్. హ్మ్. ఓవరాల్‌గా ఎలా ఉందన్న ఈ గవర్నమెంట్ chandrababu గారు వచ్చిన తర్వాత?
అన్నకి చెప్పేది ఏం లేదన్న, అంత ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది. హ్మ్.
పనులన్నీ స్టార్ట్ అవుతున్నాయి అది.
ఓకే. బాబాయ్ మీ పేరండి?
సుబ్బారావు.
సుబ్బారావు గారు.
హ్మ్.
ఇదే రాజధాని ప్రాంతం. ఏంటి ఈవినింగ్ అలాగా సైక్లింగ్ సై- సైకిల్ వేసుకొని వచ్చారు?
హ్మ్. ఆ! అదే ఆరోగ్యం కోసమే.
హ్మ్.
<chuckles> ఆ!
ఆరోగ్యం కోసం వచ్చారు. ఎలా ఉండేది మీ ప్రాంతం, రాజధాని ప్రాంతం ఇప్పుడు ఎలా ఉంది?
ఇదివరకు సస్యశ్యామలంగా చేశాడు.
హ్మ్.
మధ్యలో కుంటిపడిపోయింది కదా!
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు చ మొదలుపెట్టి చేత్తన్నారు.
హ్మ్. గత ఐదేళ్ళు అసలు ఏం జరగలేదండి?
ఏం జరగల.
ఆ!
ఆ! మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత రెండేళ్ళు కౌలు కూడా ఆపితే మళ్ళీ ఈయనొచ్చినాక ఇచ్చాడు.
గత ఐదేళ్ళు మీకు రైతులకు సంబంధించి రెండేళ్ళు కౌలు కూడా ఇవ్వలే.
కౌలు కూడా ఇవ్వల.
హ్మ్. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని కాదు అని చెప్పి మూడు ప్రాంతాలు అంటే అమరావతి ఓన్లీ శాసన రాజధాని అని చెప్పి చెప్పడానికి గల కారణం ఏంటంటే మీ అమరావతి ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వద్దనుకున్నారా?
ఈయనొచ్చినాక ఈ
లేకపోతే ఏంటి అసలు ఏంటి కారణం ఏంటి?
వద్దనుకోవటానికి ఇక్కడ కూడా గెలిపించారుగా ఆయన్ని.
హ్మ్.
ఈయన ఆయన ఆయన చేస్తే ఈయనకు పేరు వచ్చిద్దని ఆపేశాడు.
హ్మ్. మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా జ- చాలా మంది జగన్మోహన్ రెడ్డి ఓటేశారా రెండు వేల పంతొమ్మిదిలో?
ఏసి మరి ఎయబట్టేగా గెలిచిందిగా.
హ్మ్.
వేసినాళ్ళు వేసారు మరి.
వేశారు.
ఆ! చేస్తాడని వేశారు.
హ్మ్.
కానీ ముంచేసాడు.
హ్మ్.
<chuckles> మరి ఏముంది
హ్మ్. గతంలో అయితే ఏం చేయలేదు ఐదేళ్ళు.
ఏవి అసల ఉన్న దోమకెళ్ళాడు కానీ ఎక్కడ చిప్పి మట్టేయలే.
హ్మ్. మరి చేయలే. మరి ఇప్పుడు chandrababu వచ్చిన తర్వాత పనులు జరుగుతున్నాయండి?
ఆ! ఆ! మొదలు ఇప్పుడే బాగు చేస్తున్నారు అంతా లైన్ చేయటానికి. రేపు ఏప్రిల్ పదిహేను నుంచి మొదలవుతాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంతా బాగు చేస్తున్నారు.
హ్మ్. మరి అమరావతిని chandrababu అంటున్నారు దేశంలోనే మంచి నగరంగా తీర్చిదిద్దుతాను, చేస్తానని చెప్తున్నాడు. మరి చేయగలుగుతారా? నమ్మకం ఉందా?
చేస్తాడని అనుకుంటున్నాం మేము.
చేస్తాడని అన్న మీ పేరన్నా?
ఆ!
వెంకట సుబ్బారావు.
వెంకట సుబ్బారావు. ఆ, మీరు రైతన్నా? ఎలా ఉంది అమరావతి ప్రాంతం కోసం చూసుకుంటే ముఖ్యంగా గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందన్న? తొమ్మిది నెలలు అవుతుంది chandrababu ముఖ్యమంత్రి అయ్యి. ఈ తొమ్మిది నెలల సమయంలో ఈ అమరావతి ప్రాంతం అనేది ఏమైనా మార్పు వచ్చిందా? ఈ రాజధాని ప్రాంతం.
మార్పు వచ్చిందిగా, చెట్లు మొత్తం పీకారుగా.
ఉమ్. ఉమ్.
మార్పు వచ్చింది కదా, చెట్లు మొత్తం పీకేశారు కదా, టెండర్లు ఇచ్చి పనులు స్టార్ట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
బాగానే ఇబ్బంది ఏముంది.
గతంలో ఎలా ఉండేది?
గతంలో ఏముంది, ఈ ఐదు సంవత్సరాల చెట్లే కదా, ఈ రోడ్డు నచ్చేవాళ్ళం కాదు.
హ్మ్.
ఇప్పుడు హ్యాపీగా ముందు ఏడాడు క్లీన్ చేస్తుంటే శుభ్రంగా నీట్గా హ్యాపీగా వస్తున్నాం.
హ్మ్.
అది
ఇంతకుముందు కాలేజీకి వీటికెళ్ళాలన్నా సరే ఇట్లానే వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతూ
ఇబ్బంది పడటం పాపం, గుంటలు ఎంత గుంటలు బాగా ఇబ్బందిగా ఉండేది.
కాలేజ్ స్టూడెంట్స్. ఆ! హ్మ్. ప్రమాదాలు ఏమైనా ఎక్కువ జరిగేవా?
ఈ గాలుల్లో పడి జరిగినాయి ప్రమాదాలు.
హ్మ్. ఆ! సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించి లైట్లు కూడా ఫుల్ టైమ్ వెలిగేవి కాదు. నైట్ టైమ్ వెలిగేవి కాదు.
లేదు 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 లేదు,
ఓన్లీ జడ్జిల సమయం జడ్జిలు వెళ్ళే సమయంలో మాత్రం వేసేవారని చెప్తున్నారు. నిజమేనా అది?
అది వాస్తవమే.
హ్మ్.
నేను తెల్లారగట్ట ఐదింటికి నాలుగింటికి పోయేవాళ్ళం.
హ్మ్.
అసలు ఈ ఈ రోడ్డుకి అసలు ఉండేవి కాదు హైకోర్టు.
హ్మ్.
ఇప్పుడు ఈ రోడ్డుకి హైకోర్టు రోడ్డుకి కూడా ఈ రోడ్డు కానించి విజయవాడ రోడ్డు దాకా ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారు కానీ ఇంతకుముందు లేదు, జగన్ టైంలో లేదు, చేయలా, అది పట్టించుకోవాలి.
హ్మ్. ఇంతకుముందు లేదు. అయితే పనులైతే హ్మ్. గత ఐదేళ్ళు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు పనులు జరుగుతున్నాయా చకచకా? హ్మ్.
జరుగుతుంది.
రేపు
ముందు ఈ రోడ్లు, ఈ లైట్లు ఒకటి, సిడిఎస్ఎస్ రోడ్లు లైట్లు కానీ అన్నీ బాగా పట్టపొగలాగానే బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హ్యాపీ.
మరి ఈసారి మరి పూర్తి చేస్తారంటారా పనులు? నిర్మాణంలో ఉన్న పనులన్నీ బాబు గారు పూర్తి చేసేస్తారా?
నీకు రాజధాని పనులంటే ఒక్క నాలుగేళ్ళు మూడేళ్ళు ఎప్పుడు ప్రాసెస్సే కదా అది.
హ్మ్. హ్మ్.
కొంతవరకు మెయిన్ మెయిన్ ఇప్పుడు ఆగిపోయినాయి కానీ, మళ్ళీ ఈ రోడ్లు కానీ, ఈ ప్లాట్లు రోడ్లు కానీ ఇట్లాంటివల్లా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చినా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అది మధ్యలో ఆపితే ఇప్పుడు నేను చేశాను ఇప్పుడు దాకా, మధ్య ఇంకొకళ్ళు వచ్చారు ఆపారనుకో, ఏముంది అది, అంత గందరగోళం అంతే అయింది.
హ్మ్. హ్మ్.
పోయిన chandrababu టైంలో పద్నాలుగు సంవత్సరం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు చేశాడు.
హ్మ్. హ్మ్.
రెండు మూడేళ్ళే, మూడే రెండున్నర సంవత్సరాలు.
హ్మ్.
ఈయన వచ్చాడు ఐదు సంవత్సరాలు క్లోజు.
హ్మ్.
రావడంతో యాభై వేల మంది, యాభై అరవై వేల మంది ఈడ.
హ్మ్.
ఈ మా బోటోళ్ళు టీలు అమ్ముకొని కూడా శుభ్రంగా బతికిన వాళ్ళు. ఏ ఇక్కడ పొలాల పాలు లేకపోయినా టీలు అమ్ముకొని యాభై వేల మంది సంచులు వేసుకొని టీలు అమ్ముకున్న రోజుకి వెయ్యి ఎనిమిది వందలు అట్లా సంపాదించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మీరు భూ భూమి ఇచ్చారండి?
ఇచ్చాం.
మరి కౌలు గట్టా సకాలంలో వేశారా గత ఐదేళ్ళు?
గత ఐదేళ్ళు అంటే ఎట్నే ఏ సంవత్సరం సంవత్సరం ఏముంది, కోర్టు పోతేనేగా, కోర్టు పోతేనే కౌలు వేసింది.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా వేసి చివరిన ఒక సంవత్సరం బ్రేక్ అయిందిగా, రెండేళ్ళ.
మామూలుగా వేసేవారు కాదు. హ్మ్. హ్మ్. ఇప్పుడు అది బాబు గారు వచ్చిన తర్వాత వేశారా?
మా బాబు గారు వచ్చిన తర్వాత వేశారు.
chandrababu వచ్చిన తర్వాత వేశారు. ఓకే. ఎలా ఉంది chandrababu పాలన?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ కను ఇప్పుడు కనుచూపు మేర మనకి కనిపిస్తున్నాయి అన్నీ.
చెప్తున్నాడుగా.
ఇంతకుముందు కనిపించేవా అట్లా?
లేదు అసలు ఈ చెట్ల ఇవన్నీ అడవి పందులు పోడు భయపడేవాళ్ళు.
హ్మ్.
నీకు పొద్దుగుతూ ఇటు రావాలంటే భయం.
హ్మ్. ఇక్కడ
తుమ్మ చెట్లు బాగా ఏం బాగా ఏపుగా పెరిగి పెరిగినాయి.
ఇసుక, కంకర కూడా పట్టుకెళ్ళిపోయారు గత ఐదేళ్లలో చాలా అని చెప్తున్నారు.
తోముకెళ్ళారు, నిజమే తోముకెళ్ళారు.
ఇనుము అవన్నీ నిజమేనా? హ్మ్.
రోడ్లు వేసినవి కూడా, మెట్లు వేసిన రోడ్లు కూడా రేత్రి ప్రొక్లేన్లు తీసుకొచ్చి తోముకుంది.
హ్మ్. అప్పుడు గవర్నమెంట్ పట్టించుకోలేదు.
పట్టించుకోవాలి.
Okay.
Okay, thank you.
ఆ!